పేరేం పేరండి అంకుల్?
నా పేరు మామిడి శంకర్లింగం,
సో మీరు అంటే ఈ సంఘంలో అంటే చైర్మనా?
Society chairman.
Society chairman. So ఇప్పుడు ఎట్లా ఉంది మరి? అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది? అంటే కేసీఆర్ హయాంలో ఎట్లా ఉంది, ఇప్పుడు REVANTHREDDY వచ్చిండు, ఏ ఏ విధంగా ఉంది?
చంద్రశేఖరరావు ఉన్నప్పుడు ఎట్లున్నదో అంతకన్నా కొంచెం తగ్గుముఖే ఉన్నది, కానీ ఏం డెవలప్ అయ్యేటట్టు లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మొన్న REVANTHREDDY గారు కార్పొరేషన్ చేస్తా అన్నాడు, చేనేత అది కార్పొరేషన్ చేస్తా అన్నాడు.
ఉమ్,
ఆ కార్పొరేషన్ చేస్తే బాగుంటుంది అని మేము అనుకుంటున్నాము.
ఉమ్, ఉమ్,
మరి నడుస్తా అంటే తెలుస్తుంది.
ఉమ్,
రేవంత్ పింఛన్ అనేది ఒకటి మాకు మంజూరు చేస్తే మంచిగా ఉంటుంది సారు.
ఉమ్. అంటే రేవంత్ అన్న చేనేత పింఛన్ అంటే మామూలుగా అందరికీ పింఛన్లు ఏ విధంగా వస్తున్నారు, వృద్ధాప్య పింఛన్ అని, వికలాంగుల పింఛన్ అని, వాటితో పాటు ఇక్కడ సపరేట్గా పనిచేసే వాళ్ళకి సపరేట్గా మామూలుగా రేవంత్ అన్న చేనేత పింఛన్ ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నారా?
అది ఇప్పుడు వాళ్ళు ఎనిమిది పది గంటలు పనిచేస్తారు సారు.
ఉమ్,
పని చేసినా మనకు రెండు వందలు రెండు వందల యాభై కన్నా ఎక్కువ రోజు కూలి పడతలేదు.
ఉమ్,
ఆ కూలితోటి బతకాలంటే చాలా అవస్థలు అవుతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పింఛన్లు ఇస్తున్నారు కదా మాకు, ఈ రేవంత్ అన్న పింఛన్ పేరు మీద మాకు పింఛన్ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్. అప్పుడు ఎలా ఎలా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉండేది? పరిశ్రమ ఎట్లా నడుస్తుంది?
పరిశ్రమ తగ్గుముఖమే, తగ్గుముఖం.
తగ్గుముఖం పట్టింది. అంటే ఎందుకు తగ్గుముఖం పట్టింది మరి ఎట్లా?
వాళ్ళు ఎవరంటే నేసే వాళ్ళు తగ్గు తగ్గిళ్ళు, కొత్త వాళ్ళు ఎవ్వరు కొత్త వాళ్ళు వచ్చే ప్ర ప్రసక్తి లేదు.
నేసే వాళ్ళు తగ్గిళ్ళు. ఉహు. స్టార్టింగ్ అంటే ఎవరి చే- ఎవరి పేరు మీద స్టార్ట్ ఇట్లా స్టార్ట్ అయింది అయిపోయింది ఇక్కడ?
ఈ సొసైటీ బాసని కైలాసం గారు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్థాపించిండు.
ఉమ్,
అప్పటి నుండి ఇదివరదాకా నడుస్తుంది, మంచిగా నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ ఇదివరకు ఉన్న ఇప్పటికీ తేడా ఉన్నది.
ఉహు.
అట్లా
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా నడుస్తుంది చెప్పండి, ఇప్పుడు ఇప్పటి పరిస్థితులు?
ఏమో మంచిగా నడుస్తుంది, మామూలు నడుస్తుంది అంతే.
ఇప్పుడైతే మామూలుగా నడుస్తుంది. ఉమ్. సో ఇప్పుడు మనకి పెరగాలంటే ఏం చేయాలి?
పెరగాలంటే వచ్చే వాళ్ళు కార్మికులు ఎవరు లేరు, అందరూ చదువుకున్న వాళ్ళే ఉన్నారు.
ఎవరు లేరు. ఉమ్,
ఇంటిలో మా మా ఆయాములంటే మేము నాలుగో తరగతి ఐదో తరగతి చదివి బంద్ చేసి ఇచ్చిండ్రు అప్పటి రోజులలో.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రతి ఒక్కడు గవర్నమెంట్ బడి పోకుండా గురుకులాలతోనైనా చదివించుకుంటూ ఉన్నారు.
ఉహు.
కాబట్టి ఈ వృత్తి మీద అవగాహన లేదు, ఎవరికి లేదు.
ఎవరికి లేదు. సో ఎట్లా మరి ఎట్లా కాపాడాలనుకుంటున్నారు చేనేత పరిశ్రమను?
ఏ పెన్షన్ రూపంగానే ఎక్కువ ఇస్తేనే ఉన్నోళ్ళు
వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, వస్త్రాలు ఎక్కువ పెరిగే అవకాశాలు ఉంటాయి, అంతా సౌకర్యంగా ఉంటుంది అని అనుకుంటున్నారు. మ్మ్. సో ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ?
ఇప్పుడు ప్రజెంట్ కష్టంగానే ఉంటుంది.
కష్టంగానే ఉన్నది.
అంటే నేసే వాళ్ళు తక్కువ ఉన్నారు.
నేసే వాళ్ళు రోజు ఒకరు తగ్గుడే కానీ పెరుగుడు లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు రారు కూడా. నేనే చెప్తాను, ఎవరు వస్తారు? మేము ఎనభై ఎనభై మందికి స్టైఫండ్ ఇచ్చి నాలుగు ట్రిప్పులు ట్రైనింగ్ ఇస్తే ఒక్క మనిషి కూడా వస్తాడు, ఒక్క మనిషి వస్తాడు.
ఉమ్,
ఎనభై మంది స్టైఫండ్ ఇచ్చి గవర్నమెంట్ ట్రైనింగ్ పెట్టింది చేనేత వృత్తి కాపాడాలని.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేతే ఎవరు వస్తారు? ఒకటే మనిషి వస్తాడు ఆ ఎనభై మందిలో.
ఉమ్, ఉమ్. గవర్నమెంట్కు ఏమని చెప్ప ఏమ- ఏమని చెప్పగలుగుతారు?
ఏమి లేదు, జర పింఛన్లు పెంచి ఉంటే ఉన్నోళ్ళల్లా ఉంటారు.
ఉమ్, ఉమ్,
అంతేగాని కొత్త వాళ్ళు ఈ వృత్తి మీద ఎవరు ఆసక్తి చూసే వాళ్ళు ఎవరు లేరు.
ఉమ్. మామూలుగా పింఛన్ రావాలి వీళ్ళకి సపరేట్గా.
పింఛను వస్తే కొంతమంది రాగలరు,
రా వచ్చే అవకాశాలు ఉంటాయి.
వచ్చే అవకాశాలు ఉంటాయి, లేకుంటే రారు.
అంటే మామూలుగా ఎట్లా వృద్ధులకు ఏ విధంగా పింఛన్ ఇస్తున్నారో, వికలాంగులకు ఎట్లా ఇస్తున్నారో, సపరేట్ ఇక్కడ కా- కార్మికులకు, చేనేత కార్మికులకు పింఛను సపరేట్గా ఈ రేవంత్ అన్న పేరు మీదుగా ఇవ్వాలని కోరుతున్నారు కోరుతున్నారా?
చేనేత పింఛన్
ఉమ్,
ఇప్పుడు ఇందులోనే మొగ్గం నేసినాను. ఇందులో మొగ్గం నేసిన తర్వాతనే చైర్మన్ నిలబడ్డా, గెలిచిన, చైర్మన్ పదవిలో ఉన్నాను.
ఉమ్,
మేము చిన్నప్పుడు ఇది పెద్ద కోడపాక సొసైటీలో ఉండే ఈ చేనేత సహకార సంఘం KondaVenkataiah ఆధీనంలో ఉంటే అప్పుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, మా ఊరి పెద్దలు అందరు కలిసి అక్కడి నుంచి తీసుకొని రావడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
జరిగి మా Shayampet లో మేము ఏర్పాటు చేసుకున్నాము.
ఉమ్,
ఈ ఆకాన్ నుంచి మంచిగా నడుస్తున్నది. ఇదివరకు కూడా మంచిగా నడిచింది.
ఉమ్,
ఎట్లయినా ఇదివరకు ఉన్న ఇప్పటికీ తేడాలు ఉన్నాయి.
ఉమ్,
ఇదివరకు చేనేత కార్మికులు మంచిగా పనికి వచ్చేది.
ఉమ్,
ఇప్పుడు బయటి పనుల్లో కూలీ ఎక్కువ ఉండుడు, ఈ వృత్తి మీద కొద్దిగంత ఆసక్తి తగ్గింది.
ఉమ్,
బయటికి పోతే వెయ్యి రూపాయలు ఎనిమిది వందల దాకా వస్తున్నాయి.
ఉమ్,
క్యారేజ్ పట్టుకొని పోతే పొద్దుగాల తొమ్మిది గంటలకు పోతే ఐదు నాలుగున్నర ఐదు గంటల వరకు పనిచేస్తే సిటీలో వెయ్యి రూపాయలు ఎనిమిది వందల దాకా వస్తున్నాయి.
ఉమ్,
అటే పోతున్నారు. మా సొసైటీలో మొగ్గం వేస్తే నీకు రెండు వందలు రెండు వందల యాభై కన్నా ఎక్కువ రాలేవు.
ఉమ్,
కూలి తక్కువ ఉన్నాయి. ఏమనంటే వాళ్ళు ఇది ఇది అమ్ముతలేదు, మేము ఎక్కడి నుంచి తెచ్చిస్తాము, అమ్ముతలేదని మేము బాధపడతామని వాళ్ళు టెస్కో అధికారులు కూడా చెప్పడం జరుగుతున్నది.
ఉమ్,
మీరు మార్కెట్లో సేల్ అయ్యేది నేర్చుకొని అమ్ముకోండి అంటున్నారు. కానీ మేము మా దగ్గర రెండు వేల పదమూడు కంచే ఇంకా స్టాక్ ఉన్న మాలు ఇంత ఏలు పెట్టలేదని కూడా అంటున్నారు.
ఉమ్,
కాబట్టి చేనేత వృత్తి మీద కొంచెం మనుషులకు పని చేసుకోవాలని కూడా తగ్గింది మనసు.
ఉమ్.
మాది Shayampet, హన్మకొండ జిల్లా Shayampet చేనేత సహకార సంఘం. ఈ సంఘము ఒకప్పుడు చాలా బాగా నడిచేది ఉండే. ఇప్పుడు ప్రస్తుతానికి ఎట్లా అంటే ఉత్పత్తి అవుతుంది కానీ ఖరీదు చేయడం లేదు. అనేకంగా మాలు ఖరీదు చేయకుండా మా యొక్క సంఘంలోనే ఉంది. మేము గత అరవై రెండు నుంచి ఈ సంఘం నడుస్తుంది. ఒకప్పుడు వంద మంది పనిచేసేది ఇందులో. ఇప్పుడు ప్రస్తుతానికి ముప్పై ముప్పై ఐదు మంది మాత్రమే పనిచేస్తున్నారు. ఎందుకంటే అందరూ వృద్ధులైపోతున్నారు. మళ్ళీ చేనేత మీద చేసిన వారికి కూళ్ళు సరిపోవడం లేదు. కూలి సరిపోనిస్తే నూతనంగా యువకులు వచ్చురు, కానీ కూలి సరిపోకపోవడం వలన యువకులు రాగ రాలేకపోతున్నారు. దీన్ని చేనేతను ప్రభుత్వం గుర్తించి ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు REVANTHREDDY గారు ఈ యొక్క చేనేత సంఘాలలో పనిచేసిన అన్నీ కూడా ఆ ఒక సరుకు ఖరీదు చేసి ఈ పనిచేసే వాళ్లకు పని కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాము.
మీ పేరండి?
నా పేరు బూర లక్ష్మీనారాయణ.
మీ పదవి ఇందులో?
నా ఇందులో పదవి నాది కార్యదర్శి, గౌరవ కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
ఓ
అందులో మొగ్గం కూడా నేయగలను, మొగ్గం కూడా నేస్తున్నాను.
ఓ.
కాబట్టి ఈ ప్రభుత్వం దృష్టించి మమ్మల్ని ఆదుకొని మా సంఘంలో ఉన్న మాలంతా ఖరీదు చేసి మాకు పని కల్పించాలని పదే పదిగా REVANTHREDDY గారిని, తర్వాత ThummalaNageswaraRao గారిని, మా యొక్క స్థానికమైన ఎమ్మెల్యే గారు సత్యన్న గారిని కూడా పదే పదిగా మేము కోరుకుంటున్నాం.